తిరుపతి జిల్లా వాకాడు ఆర్టీసీ బస్ డిపోలో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు నేషనల్ మజ్దూర్ యూనియన్ రీజనల్ కమిటీ పిలుపు మేరకు శుక్రవారం ఆర్టీసీ కార్మికులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా ఎన్ఎంయు యూనియన్ నాయకులు మాట్లాడుతూ డిపోలో ప్రధాన సమస్యలపై గత నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆర్టీసీ వాకాడు డిపో మేనేజర్ వినతిపత్రం ఇవ్వడం జరిగిందన్నారు ఈ నెల పదవ తేదీన కార్మికులను చర్చలకు పిలవడం జరిగిందన్నారు కానీ చర్చలు సానుకూలంగా జరగనందున పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీల్లో డిపో వద్ద నిరసన తెలియజేయడం జరిగిందన్నారు దీనికి కూడా డిపో మేనేజర్ స్పందించకపోవడం వల్ల శుక్రవారం శనివారం ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగిందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిపో కార్యదర్శి సంపత్ వర్కింగ్ ప్రెసిడెంట్ వంశీ ఉపాధ్యక్షులు పురుషోత్తం సురేష్ గ్యారేజ్ కార్యదర్శి శ్రీనివాసులు డిపో కమిటీ సభ్యులు పాల్గొన్నారు మన డిపోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల పైన గౌరవ ఎండి గారికి మన గౌరవ డిపో మేనేజర్ గారికి ఇరవై తొమ్మిదవ తేదీ డిపో కమిటీగా మెమోరండం ఇవ్వడం జరిగింది ఆ మెమరాండంలోని అంశాలు పరిష్కరిస్తామని చర్చలకి పదవ తేదీ పిలిస్తే పదో తేదీ మేము చర్చలకి వెళ్లి పెద్ద అక్కడ సానుకూలంగా చర్చలు జరగని పెద పన్నెండు పదమూడు పద్నాలుగు రెండు తేదీల్లో ఎర్రబ్యాగ్లు పెట్టి మేము నిరసన తెలియజేశాం ఆ నిరసన తెలిసినప్పుడు కూడా మేనేజర్ గారు ఎటువంటి స్పందన లేక కారణంగా డిపో కమిటీకి నిర్ణయం తీసుకొని ఈ రోజు రేపు రెండు రోజులు ధర్నా చేయాలని చెప్పే పిలుపు జరిగింది ఆ పిలుపులో భాగంగా ఈ రోజు మొదటి రోజు ధర్నాకి మేము చేయడం జరుగుతుంది ఏదైతే ప్రధానంగా ఈ డిపోతే ఎవరిస్తున్న తీరు ఏదైతే ఉందో చార్ట్లను డివైస్ చేస్తూ ఏదైతే మన ఆర్టిస్టులో ఉన్నట్టు సిస్టమ్ ఏదైతే ఉందో చాట్లు ఎవరి చాట్లు ఉందో ఆ చాట్లను డివైషన్ చేస్తూ ఒక యూనియన్ నాయకుడిని తన ఇష్టానుసారంగా తిప్పుకుంటూ అని చెప్పని అడిగితే ఎమ్మెల్యే గారు చెప్పారు ఎమ్మెల్యే గారు ప్రకారంగా నేను నడుచుకుంటున్నాను చెప్తున్నారు ఏదంటే మీరు ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడుకుని అంటున్నారు గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా దీంట్లోకి తీసుకురావడం కరెక్ట్ కాదు ఏదైతే మన సమస్యలు ఏదో ఉంటే మనకి తెలుస్తాయో కానీ బయట తెలియవు దాని మీద కూడా మీరు స్పందించి వెంటనే ఎవరి చాట్లో వాళ్ళని తెలియజేస్తున్నాం అదే విధంగా ఏదైతే లీవ్ పొజిషన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటే ఎవరైనా ఇబ్బంది అని చెప్పి సార్ రెండు రోజులు లీవ్ వలన కూడా లీవ్ ఇచ్చే పరిస్థితి లేదు ఏదైతే మహిళా ఉద్యోగులకు ఏదైతే ప్రధానంగా వాళ్ళు ఇబ్బంది అయినటువంటి పరిస్థితుల్లో ఏదైతే గౌరవ ఎండి గారు ఇచ్చిన సర్కులర్ ఉందో నెలలో మూడు రోజులు సెలవు ఇవ్వని చెప్పని ఆ సర్కులర్ ప్రకారం లీవ్ లేనటువంటి పరిస్థితి అయితే ఉంది అదేవిధంగా గ్యారేజీలు అయితే ప్రధానంగా గానీ అయితే ఈ వానాకాలం వస్తే బురదమయం అయిపోయి చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది ఏదైతే ఇప్పుడు టెక్నాలజీకి అనుగుణంగా కొత్తగా వచ్చినటువంటి బస్సులకు స్పేస్ టూల్స్ తెప్పించాలా అటువంటిది కూడా ఏం పరిస్థితి ఉంది ఏదైతే ఇప్పుడు ఈ వర్షాకాలం వస్తే లైట్లు ఎలవు ఆ పెడల్ లైట్లు ఏమి ఎలాగకుండా చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇటువంటి పరిస్థితుల్లో కూడా మాకు గ్యారేజీలో భయంకరవాతంగా పనిచేసిన పరిస్థితి ఉంది వర్షాకాలం వస్తే పిట్లో నీళ్లు వచ్చేస్తున్నాయి ఇటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి ఇటు మీద కూడా మేనేజ్మెంట్తో స్పందించి కొత్తగతిన మా సమస్యలు ఏదైతే వాటిని పరిష్కార మార్గంగా తీసుకువెళ్లి ఇప్పటికైనా గౌరవ డిఎం గారు మమ్మల్ని చర్చలకు పిలిచి ఈ యొక్క మేము సానుకూలంగా స్పందిస్తే మేము కూడా మేనేజ్మెంట్తో సానుకూలంగా పోతామని చెప్పి తెలియజేసుకుంటాం లేనివేళ ఈ యొక్క ఉద్యమం ఇంకా కూడా ముందుకు పోయేదానికి తీసుకెళ్లేదానికి మన జిల్లా కమిటీ వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అవసరమైతే జోన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళు ఇచ్చేటువంటి సలహా సూచన తీసుకొని ఎంత ఏదో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాను కూడా మేము వెనక్కి తగ్గమని చెప్పని కూడా ఈ ధర్నా ముఖంగా తెలియజేసుకుంటూ అవకాశం వైస్ ని ఈరోజు రెండు రోజుల దాకా ధర్నా కార్యక్రమం రిజల్ కమిటీ ధర్నా కార్యక్రమం ఇచ్చింది డిపోలో జరుగుతున్న అపర్షిత సమస్యలు డిఎం గారి వ్యక్తిని వీటి మీద టూ ఇటీవన్లో జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు రెండు ధర్నా కార్యక్రమం స్టార్ట్ చేసింది టూ వన్లో మా మీద కార్మికుల మీద డిఎం గారికి అబద్ధాలు చెప్పి మా మీద నెగిటివ్ ఒపీనియన్ తీసుకొచ్చి బలవంతంగా డీడియోలు చేయించడం చేయిస్తారు ఇకపోతే సర్టిఫికేట్ వన్ ముంద ఓడి చేసే ఒక యూనియన్ సెక్రటరీ ఉండి ఓడి చేయకూడదు బుకింగ్ చేయకూడదని జీవో జివో గారు సెట్టర్ ఉంది దాని ప్రకారం మేము ఫాలో అవ్వమన్నా కానీ అది చేయడం లేదు దాన్ని మూలకంగా దాన్ని అమలు చేయమని అడుగుతున్నాము ఇకపోతే మాస్టర్లు మూడు వందల ముప్పై కిలోమీటర్లు తిరిగితే ఒక మస్ట్ ఇచ్చి ఒకరోజు లీవ్ వేసారు కండక్టర్ అయినందు వల్ల మేము ఇక్కడనే ఉండి ఎనిమిది గంటల బండి తీసుకెళ్ళి మీరు కండక్టర్ని ఇస్తే రెండు రోజులు సర్వీస్ చేసుకునిస్తే మాకు ఒక మస్ట్ ఇచ్చి ఒక లీవ్ వేశారు ఇది అన్యాయం రెండు మస్టర్లు ఇవ్వాలా ఒక మస్ట్ ఇచ్చి ఒక లీవ్ వేయడం రెండు రోజులు పని చేయించుకోవాలి మా చేత ఇది ఎంత మాత్రం అన్యాయం దాన్ని మాత్రం ఖచ్చితంగా ఒక లీవ్ ఇవ్వాలా ఒక రెండు మస్టర్లు ఇవ్వాల్సిందే కండక్టర్ రాజు మీ తప్పు కానీ మా తప్పు కాదు లేకపోతే మహిళలకి మూడు రోజులు లీవు లీవ్ మీద బుకింగ్లో చాలా నీచంగా మాట్లాడుతున్నారు లేడీ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎండి గారు సర్టిలర్ ఇచ్చారు దాన్ని అమలు చేయండి వాళ్ళు డేట్ చెప్పినప్పుడు ఆ డేట్ ప్రకారం మీరు దాన్ని అమలు చేయాలా అమలు చేయకుండా దాని మీద కూడా కొద్దిగా కిన్నలుగా మాట్లాడటం వ్యంగ్యంగా మాట్లాడడం జరుగుతుంది ఇకపోతే బుకింగ్ కంట్రోల్ ఎవరైతే బుకింగ్ గారు ఉన్నారో ఆయన అన్ని కాదు ఇవన్నీ ప్రతి ఒక్కరిని వ్యాక్సిల్ చేసి డ్యూటీలు పంపించడం డీటీలు చేయించడం మా మీద నెగిటివ్గా డిఎం గారిని చెప్పడం డిఎం గారు ఏంటంటే గుర్తిగా ఆయన చెప్పింది వాస్తవం అని అన్నారు ఎవరికన్నా బాగలేనప్పుడు డ్యూటీ వేస్తుంటే డ్యూటీకి వేరే వాళ్ళని పంపించుకుంటారంటే వాళ్ళు తాగేస్తున్నారు సార్ అని ఇతర రాంగ్ గైడెన్స్ డిఎంఆ గారికి ఇచ్చినందువల్లే మాకు ఈరోజు దర్నాకారు కావాల్సి ఇచ్చింది మీరు డిఎం గారి దర్న్న మూలంగా డిఎం గారిని అడిగేది ఏంటంటే వాళ్ళు చెప్తున్నది అబద్ధము వాస్తవంగా మీరు తెలుసుకోండి ఎవరికో బాగా లేకుండా వచ్చినా స్పాట్లో మేము పంపిస్తాం ఒక్కరోజు లీవ్ ఇవ్వండి బస్సు పోయిన తర్వాత లీవ్ బస్సు పోకపోతే మాకు లీవ్ అక్కర్లేదు మేము ఎవరైనా పంపించుకుంటాం ఎవరైనా వస్తూ ఉంటారు పడిపోతారు అటువంటి వాళ్ళకి లీవ్ ఇవ్వాలా లేదా వస్తూ ఉంటారు ఎవరు చనిపోతారు ఎమర్జెన్సీలో మాకు లీవ్ ఇవ్వాలా ఆ లీవ్ కూడా ఇవ్వకుండా ఆబ్సెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి